Phone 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 phone. అరే అరే ఆగులే. Phone phone phone.
Vinod Vinod.
చిన్న చిన్న దేవాలయాల దగ్గర నుంచి పెద్ద పెద్ద దేవాలయాల వరకు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః ఎత్రైతాస్తు నపూజ్యంతే. స్త్రీలను పిలవాలి, వాళ్ళను గౌరవించాలి, వాళ్ళకు తాంబూలం ఇవ్వాలి, వాళ్ళను సత్కరించాలి. అట్లా ఒక దిక్కు స్త్రీ.
ఉదయాన్నే 3 గంటలకు లేచి మహిళలు తలారా స్నానం చేసి మరి దేవుడి దగ్గర దీపం పెట్టి తులసమ్మ దగ్గర దీపం పెట్టి మాకు మంచి జరగాలి, మరి మా కుటుంబం బాగుండాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మరి వాళ్ళ దీవెనలు అందుకొని ఈ నెల రోజులు కూడా ఉపవాసాలుండి మరి నీసు కూడా తినకుండా వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ తిని ఎంతో నిష్టతో ఈ కార్యక్రమాలను మహిళలు పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా చాలామంది వనభోజనాలకు కూడా కుటుంబ సమేతంగా కొంతమంది వెళ్తారు. కులాల ప్రాతిపదికన కూడా కొంతమంది వనభోజన కార్యక్రమాలు పెట్టి పెద్ద ఎత్తున ఈ పండుగలో మరి మన వనభోజనాల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఇది హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పర్వదినము. కార్తీక మాసంలో అమావాస్య రాత్రి దీపాలు వెలిగించడం ద్వారా ఈ పండుగను మనం జరుపుకుంటాము. దీపాలు వెలిగించడం వల్ల ఆధ్యాత్మికంగా మరియు శారీరానికి శక్తిని. ప్రాముఖ్యతలు ఏంటంటే శివ విష్ణు తత్వం. కార్తీక మాసం శివుడికి మరియు విష్ణువుకి ఇద్దరికీ సమర్పించబడిన పవిత్ర నెలగా భావిస్తారు. ఈ మాసంలో ఆచరించే ఉపవాసాలు కానీ, దీపారాధనలు కానీ, పూజలు కానీ ప్రత్యేక శక్తిని ఇస్తాయనేటువంటి ప్రసిద్ధి ఉంది.
పాప విమోచనం అనేది కూడా ఇందులో ఒక ముఖ్య పర్వం. కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్ల పూర్వజన్మాల పాపాలు కానీ కష్టాలు కానీ తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. అదేవిధంగా పాపాత్మక దోషాలు పోతాయని, సకల శుభాలు కూడా కలుగుతాయని మనమందరం కూడా ఈ కార్తీక దీపాలు వెలిగించడం జరుగుతుంది. దేవతలకు కూడా పూజ ఏదైతే పండుగలో తులసి మొక్కకు, గంగా జలానికి, శివలింగానికి ముఖ్యంగా మనం పూజలు చేయడం జరుగుతుంది. దీపం వెలిగించడం ద్వారా దేవతలకు, పితృదేవతలకు కూడా గౌరవంగా, నివాళిగా మనందరం కూడా భావిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శరీర ఆరోగ్యానికి దీపం యొక్క ప్రాముఖ్యత గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆధ్యాత్మిక దృక్కోణంలో దీపం వెలిగించడం వలన మన అధ్వానితమైన శక్తిని పొందుతామని నమ్మకం. అంటే మనకు శరీరానికి ఒక శక్తి వస్తుందని, ఒక ఆత్మను స్వచ్ఛంగా మరియు పూజ్యంగా ఉంచుతామని మనం భావిస్తాం. అంటే మనం ఎంతో స్వచ్ఛమైన ఆత్మతోటి, మంచి మనసుతోటి దీపాన్ని వెలిగిస్తాం కాబట్టి మనలో చెడు ఆలోచనలు అనేవి కూడా రాకుండా ఉంటాయనేది కూడా మనకి ఇందులో తెలుస్తుంది. మరి సాంప్రదాయ పరిరక్షణ, మనం ఇప్పుడు హిందూ సాంప్రదాయాన్ని పరిరక్షించుకోవడానికి మనం ఎంత ఆరాట పడతామో మనకు తెలుసు. మరి గతంలో కొంత మర్చిపోయినా కూడా ఈ మధ్యకాలంలో మళ్ళీ ప్రజలందరూ కూడా భక్తి వైపు మొగ్గు చూపి ప్రతి ఒక్క పండుగను కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాలు చేసుకుంటున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ పండుగ ద్వారా కుటుంబ సభ్యులు కలిసి దీపాలను వెలిగించి సంస్కృతిని పరిరక్షించుకోవడం, యువతరానికి సాంప్రదాయాన్ని కూడా, అంటే భావితరాల వాళ్ళకి ఈ సాంప్రదాయాన్ని కూడా అందించడం కూడా ఈ కార్యక్రమం ద్వారా జరుగుతుంది. కార్తీక దీప